ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియచ్చరితి హేమఘటేషు పూర్ణం ధృత్వాద్య వైదిక శిఖామణిః ప్రహృష్టః తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం. నమస్తే, పూర్ణ Annapurna యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భారతదేశంలో సుగంధ ద్రవ్యాలకి పెట్టింది పేరు. యాలకులు, లవంగాలు, అలాగే దాక్షిణ చెక్క, పచ్చకర్పూరం, ఇలా చాలా రకాల. ఇంకా మనకి ఉత్తరాదికైతే కుంకుమ పువ్వు పంటలు బాగా పండుతాయి. అందులో యాలకులకు ప్రథమ స్థానం అండి. యాలక్కాయ మంచి సువాసనాభరితంగా ఉంటుంది. ప్రతి పిండి వంటలోకి కావాల్సింది మనకి యాలకులు. అటువంటి యాలకులు వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా మనకి ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం అంటారు. అటువంటి తీర్థంతో స్నానం చేయిస్తారు స్వామివారికి. అలాగనే పానకం తయారు చేయాలంటే యాలకులు, మిరియాలు, పచ్చకర్పూరం ఇలాంటివన్నీ కూడా సుగంధ ద్రవ్యాల్లోకి వస్తాయి. అటువంటి సుగంధ ద్రవ్యాల్లో యాలకులు చెప్పుకోతగ్గది అని చెప్పాను కదా, అది నేను మా ఇంట్లో వేశానండి. చిన్న మొక్క తెప్పించి వేశాను ఆన్లైన్లో. దాన్ని అయితే కనుక మినరల్ వాటర్తో పెంచానండి. ఇప్పుడు చాలా మొక్కలు వచ్చేసాయి. 3 సంవత్సరాలు పూర్తయిపోయి 4వ సంవత్సరం ఇప్పుడు దానికి. ఈనాటి వరకు పువ్వు లేదు పువ్వు లేదు అనుకుంటున్నాను. మొన్న బాగా పెట్టింది. మా కోతులు బెడద తెగ తెంపి పడేసినప్పుడు చాలా బాధ అనిపించింది. ప్రజెంట్ ఇప్పుడు కూడా కొద్దిగా మిగిలాయి. దానికి చాలా ఏవో కట్టుబాట్లు చేస్తే అదే ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. ఎలా ఉంటుంది అసలు యాలకులు మొగ్గ ఎలా ఉంటుంది, పువ్వు విడిస్తే ఎలా ఉంటుంది అన్నది. అది తర్వాత పువ్వు అంతా పడిపోయాక వెన్ను వస్తుంది, వెన్నులోంచి కాయ వస్తుంది. అదైతే ఇప్పుడే కొద్దిగా పైకి వస్తుంది. పూర్తిగా వచ్చిన తర్వాత ఇంకో వీడియోలో పెడతాను, చూడండి. తప్పకుండా దీన్ని మీరందరూ చూసి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.